నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం యాద్గార్పూర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన మహాలక్ష్మి అమ్మవారు పెద్దపోచమ్మ, నల్లపోచమ్మ ఆలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. గ్రామస్తులు పెద్ద ఎత్తున మహాలక్ష్మి ఆలయానికి చేరుకుని అమ్మవార్లకు అభిషేకం, ధాన్యాదివాసం నిర్వహించారు. సాయంత్రం క్షయాదివాసం, ఫలదివాసం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూజారి శివశాస్త్రి మాట్లాడుతూ నూతనంగా నిర్మించిన ఆలయాలు పూర్తయినందున మూడు రోజుల పాటు నిర్వహించే విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు విగ్రహమూర్తులకు పంచామృతాభిషేకం, ధాన్యాదివాసయం, క్షయాదివాసం కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మూడవ రోజు అమ్మవార్లకు సుప్రభాత సేవ, ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం, శిఖర స్థాపన కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు. భక్తుల సౌకర్యం కోసం మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి సేవకు పాత్రలు కావాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పుల్కంటి కిష్టయ్య, గెడ్డం కృష్ణకుమార్, పాపయ్య, సింపాలం లక్ష్మణ్, ఒడ్డయ్య, మేత్రి సాయిలు, బరిశెట్టి ఆంజనేయులు, బోధన్ హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
ఆకాశే పృథివే ప్రతిష్ఠిత తదేతదన్నమన్యాతరస్మాన్ పాహి సర్వతః స్వాహ.
దేవేదన్న మమ.
సైషాష్టౌ వసవः సైషైకాదశరుద్రాः సైషా ద్వాదశిత్యా ద్వాదశాదిత్యాः సైషా విశ్వే దేవా సోమపా సోమపశ్చాత్ స్వాహ.
దేవేదన్న మమ.
సైషా యాతు ధారాసురరక్షాం
పదే నమో నమః. హర ఓం నమః సహ మానాయ నివ్యాధిన అవ్యధినీనాం పదే నమ నమో కకుభాయ నిసింగ్నేస్తేనానా
శృంగే స్థిరాణాపతగే నమో నమః. శృంగే స్కరాణాపతగే నమో నమః. ఆవంతిత పరింసే సాయుధాపతగే లేవద్దు, ఒక్కొక్కరుగా వచ్చి వేయాలి, ఎవరు కూడా లేవద్దు.
మన్యే ప్రతిష్ఠితం వేద ప్రతిష్టతే నవానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన మహా
ఓం తదేకావో ఆగ్దే ఏకారిజం జ్యేష్ణరస్య వాజనః సురాభినోముఖ కరత్పర ఆగో ఆతాసితో ఇదే మహాలక్ష్మీదేవే నమో నమః. రత్నా స్నాపయామి. పెద్ద భోజమ్మ సహిత నల్ల భోజమ్మ సహిత రత్నా స్నాపయామి.
తాండవమాడేరు ఓహో మల్లికార్జయ్యా మమ్ముల నీవే దొరవయ్యా అందా చందాల సుందర రూప హారతి మల్లయ్యా. దూరమైన భారమైన దీక్ష తోడని ప్రజలు దొరికి చేరి వారి నల్లా దయత నీవు భూగు జనలా దాతవు నీవే మల్లయ్యా.
మేలిమి పుట్టమగడోని మిలమిల నామము దిద్దుకోని అందుకోరా మురారి మంగళ హారతి మమిదేరి రాధా మాధవ గిరిధారి రాధా మురళీధర శౌరే అందుకోరా మురారి.
మంగళహారతి మము చేరి చిన్ని కృష్ణ కనిపించుమురా వెన్నలంచమేత్తునురా కన్న తండ్రి తులసి. అన్నం బ్రహ్మేతి విజానాద అన్నాదేవ కల్యాణే భూతానే జాయంతే అన్యేన జాతాని జీవంతే అన్నం ప్రయంత్య విసంవిసంతే తే తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముసార అదేహ భగవో బ్రహ్మేతి తం హోవాచ తపసా బ్రహ్మవే జిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి స తపాదభ్యత స తపస్తప్తా ప్రాణో బ్రహ్మేతి విజానాద ప్రాణాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే.
మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రాహ్మణోధిపతే బ్రహ్మాః శివోమి సదా.
ప్రభాం పాశాంకుశధరాం సౌమ్యాం వరదా వేదా హస్తకాం సాహ
దేవేదం నమః.
త్రినేత్రాం రక్తవచనాం రక్తకా భక్తకామదుగాం భుజే నమామి త్వాం మహాదేవీం మహాభయ వినాశినీం మహాదుర్గప్రశమనీం మహాకారుణ్యరూపిణీం సహ యస్యాః స్వరూపం బ్రహ్మాదయో న జానంతి తస్యాదుచ్యతే జ్ఞేయా యస్యాంతో న లభ్యతే తస్యాదితే అనంతా స్వాహ.
దేవేదం నమః. దేవేదం నమః.
పన్నుల జగదార ఎన్నో కన్నుల చూడుమురా అందుకోరా మురారి మంగళహారతి మము చేరి రాధా మాధవ గిరిధారి రారా మురళీధర శౌరి అందుకోరా మురారి మంగళహారతి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు యాద్గార్పూర్ గ్రామంలో అమ్మవారి ప్రతిష్టలో భాగంగా రెండవ రోజు అలాగే మహాగణపతి పూజ మరియు అమ్మవారి హోమ కార్యక్రమము, లలితా సహస్రనామావళి స్తోత్ర ప్రకారంగా హోమ కార్యక్రమము జరిగినది. అలాగే అమ్మవార్లకు పంచామృత అభిషేకము మరియు అలాగే అమ్మవార్లకు ధాన్యాదివాసము మరియు మహాప్రసాదము మరియు అలాగే ఈరోజు సాయంత్రము పుష్పాదివాసము, శయాది సేవ మరియు అలాగే రేపు మూడవ రోజు అమ్మవారి పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో అమ్మవారికి సుప్రభాత సేవ, అలాగే యంత్ర ప్రతిష్ట అభిషేకము మరియు అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం మరియు అలాగే శిఖర ప్రతిష్ట కార్యక్రమము, మహాపూర్ణాహుతి మరియు అలాగే మహాప్రసాదము, తదుపరి తీర్థ ప్రసాదము జరుగును. అలాగే ఈరోజు ధాన్యాదివాసములో ఇలాగే గ్రామస్తులు చాలా ధాన్యాదివాసం చేశారు. అలాగే గ్రామస్తులను భక్తాశ్రయులకు ఆ అమ్మవారి కృపాకటాక్షలు మరియు ధన ధాన్య వృద్ధి, సంపద, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారి యొక్క గ్రామ దేవతల యొక్క కృపా కటాక్షలు ఎల్లప్పుడూ కూడా మా గ్రామంలో చిన్నలు పెద్దలు భక్తులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుతూ ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః.